హాయ్ అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. డైలీ ఒక మంచి ముగ్గుతో స్టార్ట్ అయ్యే నా వ్లాగు ఇవాళ ఏంటి బురద మట్టితో స్టార్ట్ అయింది అనుకుంటున్నారా? మా ఇంటి పక్కనే ఉన్న కొంచెం స్పేస్ అండి. ఇంకా మొత్తం సిమెంట్ వేస్తే ఓనర్స్ అరుస్తారని కొంచెం అయితే అలా వదిలేసామన్నమాట. అందులో పిల్లలు నైట్ బట్టలన్నీ అక్కడ దండెం కట్టేస్తాను కదా, వాళ్ళు ఆ బట్టలు తీసుకునేటప్పుడు వాళ్ళు ఏమైనా ఒకటి రెండు కింద పడ్డాయంటే ఇంక వాళ్ళు తీయరనమాట. నైట్ చీకట్లో చూసుకోరు కదా, ఇంకా అలాగే వదిలేసి వస్తారు. ఇంకా ఆ ఎలుకలు ఏం చేసేస్తున్నాయి, వాటిని శుభ్రంగా తిని ఆ మట్టిలో కప్పెట్టేసాయి అనమాట. ఇలాగైతే కాదులే అని చెప్పేసి నేను ఇంకా ఒకరోజు ఇంకా ఎలాగైనా కాస్త సిమెంట్ వేపిస్తారులే అని చెప్పేసి నీట్గా మట్టి అంతా ఎత్తేసి ఇంకా ఎలుకలు తినేసిన బట్టలు అవంతా కూడా ఎత్తి బయట పోసేసి నీట్గా నీళ్లు చల్లి మొత్తం ఆ హోల్స్ ఎలుకల బెజ్జాలు ఉంటాయి కదా, అవంతా కూడా నీట్గా కూర్చేసి మట్టితోటి నీళ్లు చల్లానండి. కొంచెం అంత ఎక్కువగా నానితే ఆ ఎలుక బెజ్జాలు అనేది కొంచెంగా దిగిపోతాయి అన్నమాట. లేదంటే మళ్ళీ సిమెంట్ వేసినా కూడా అలాగే అవుతాయి. అందుకని చెప్పేసి అదంతా కూడా అలా సిద్ధం చేసి పెట్టుకున్నానండి. ఒక చిన్న గులాబీ పూసింది. ఇంకా చెట్టు నిండా మొగ్గలండి, ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి మళ్ళీ. ఇంకా బంతి పువ్వులు, మందారాలు అవన్నీ కూడా కొంచెం కొంచెంగా స్టార్ట్ అవుతూ ఉన్నాయి. ఇంకా ఈ కార్తీక మాసంలో పువ్వులన్నీ కూడా చాలా బాగా పూస్తున్నాయండి. నాకు పూజకి యూజ్ అయ్యేలాగే పూస్తూ ఉన్నాయి. కానీ ఎక్కువ పువ్వులైతే నేను పూజలు చేసుకుని రోజే పూస్తూ ఉంటాయండి. అదే చిన్న బాధ అన్నమాట. ఇంకా ఆ రోజు నైటే సిమెంట్ అయితే వేశారండి. కొంచెం అంత కంకర అదంతా కలిపి వేశారు. ఇంకా అయినా సామాన్లన్నీ అడ్డుగా ఉన్నాయని కొంచెం పచ్చిగా ఉన్నా కూడా సర్దేశాను అనమాట. ఇంక ఈరోజు అయితే ఈ గార్డెనింగ్ పని అయితే పెట్టుకున్నానండి. నా డైలీ రొటీన్ అయితే అస్సలు షేర్ చేయట్లేదు. ఈ పనులన్నీ చేసుకుంటూ కొంచెంగా ఆ పని ఎప్పుడు నా పొయ్యి లక్ష్మీ కళతో మీకు కనిపిస్తూ ఉంటుంది కదా, అప్పుడప్పుడు ఇలాగే ఉంటుందండి. ఉదయం పూట నేను నీట్గా రెడీ చేసిన తర్వాత వీడియో తీస్తాను కాబట్టి మీకు అలా కనిపించిద్ది అనమాట. ఈ కిచెన్ కంపోస్ట్ డబ్బాలు ఇవన్నీ కూడా గందరగోళంగా ఉన్నాయండి. ఇదంతాను అంటే డబ్బాలన్నీ కూడా ఫుల్ అయిపోయినాయి. వీటన్నిటిని కొంచెం ఇంకా కొంచెం కంపోస్ట్ రెడీ అయినవి, మనం కొత్తగా వేసినవి, వేస్టేజ్ అదంతా కూడా మిక్సింగ్ చేసి అన్నిటికీ సెట్ చేసి పెట్టుకుంటే నీట్గా ఉంటుంది. ఇంక ఇవాళ వర్క్ ఇదే చేసుకుందాము అని అయితే అనుకున్నాను. అందులోనూ ఆ కార్డ్బోర్డ్ పెట్టాను కదా, దాని కింద ఆ బోర్డు కింద ఫుల్గా ఎలుకలు తోడేసి మట్టి అయితే ఆ చెక్కకి లెవెల్కి ఉందన్నమాట. ఒకసారి ఆ మట్టిని కూడా లెవెల్ చేసేసి సర్ది పెట్టుకుంటే నీట్గా ఉంటుంది, అటు ఇటు తిరిగేకి చూసేకి అని చెప్పి అయితే అనుకున్నాను. చూడండి ఆ బోర్డు కింద ఎంత అయితే ఉందో. మనం డైరెక్ట్గా మొక్కల బకెట్లో అలాగే మట్టిలో పెట్టేసామంటే ఆ బకెట్లో వేర్లన్నీ ఆ మట్టిలోకి చొచ్చుకొని పోయి మళ్ళీ మనం ఆ బకెట్లు తీసినప్పుడు మొక్కలు చనిపోయే అవకాశం ఉంటుందండి. చూడండి, ఇక్కడ కొంచెం ఆవు పేడ బాగా మగ్గిపోయింది అనమాట. అందులో అయితే ఎర్రలు ఫుల్గా ఉన్నాయి. ఇంక ఇదంతా కూడా మిక్సింగ్ చేసి అన్ని బకెట్లకి ఎత్తి పెట్టినాక పైన కొంచెం కొంచెం ఆవు పేడనైతే వేసాను అనమాట. ఎర్రల వల్ల మనకి కంపోస్ట్ అనేది ఇంకా త్వరగా తయారైద్దండి. ఎలా అంటే అది ఆ వేస్టేజ్ని తిని ఆ వేస్టేజ్ని విసర్జించి అలా రీసైకిల్ చేసుకుంటూ ఉంటుంది అనమాట. మనకి ఎక్కువగా మన కిచెన్ వేస్ట్లో ఇలాంటి ఎర్రలు ఇవన్నీ కూడా చాలా బాగా హెల్ప్ చేస్తాయండి కంపోస్ట్ కోసం. అది కింద ఉన్నదైతే సగం రెడీ అయిన కంపోస్ట్ అనమాట. నేను కట్ చేసిన బీర తీగ ఉంది కదా, అది కూడా ఒక 2 రోజులు ఎండిన తర్వాత అది ఇది అంతా మిక్సింగ్ చేసి డబ్బాలకు ఎత్తి పెట్టాను. కంపోస్ట్ అంతా కూడా 4 బకెట్లకి అయితే అయిందండి. ఇంక ఇటు సైడ్ గులాబీ మొక్క, బంతి పూలు ఇవన్నీ ఉన్నాయి కదా, అవి కూడా ఇటే సెట్ చేసుకున్నాను అనమాట. కొంచెం పెద్దగా అయ్యాయి కదా మొక్కలు, ఇబ్బందిగా ఉంది వాటికి, అందుకని కొంచెం గ్యాప్ ఇచ్చి అయితే పెట్టాను, చెట్టు చెట్టు తగలకుండా. ఇంటి ముందు కూడా ఈ చిన్న మొక్కల కిందండి ఆ కసు నేను చిమ్మేటప్పుడు గాలికి చిన్న చిన్న కవర్లు అవంతా కూడా దాని కిందకి పోతుందని అవన్నీ కూడా తీసి నీట్గా చిమ్మేసుకొని వాటిని అయితే అలా సెట్ చేసుకున్నాను అనమాట. ఇదైతే నెక్స్ట్ డే అండి. గులాబీలు చూడండి ఎన్ని పూసాయో. అయితే కొంచెం కొంచెం వర్షం పడుతూ ఇంకా పువ్వులన్నీ అప్పుడే విచ్చుకొని అసలు ఎంత కలగా ఉందంటే చూసేకి, ఇది కదా జీవితం అన్నట్లుగా ఉంటదండి. మొక్కల్ని ఒక 10 నిమిషాలు చూసుకున్నా చాలన్నమాట. బంతి పువ్వులు కూడా అన్ని ముద్ద బంతి పువ్వులండి, ఫుల్ రెడ్ కాదు, నార్మల్ ఎల్లో కాదు, లైట్గా అనమాట. ఇంకా శంకు పువ్వులు అంటే ఈరోజు కొంచెం తొలకరి జల్లులాగా వర్షం వచ్చింది, చెట్ల మీద నీళ్లు నిలబడ్డాయి అప్పుడే. ఇంకా 4 రోజుల నుంచి పువ్వులు కొయ్యకపోయేసరికి పాపం చెట్టుకి బరువు అయిపోయి చెట్లు అయితే వాలిపోయాయండి. నేను అదే చెప్పాను కదా, మనం ఎప్పుడైతే పూజలు చేయమో ఆ టైంలో ఎక్కువ పువ్వులు పూస్తాయి అన్నమాట. దానికి తోడు 4 రోజులు అసలు కొయ్యం కాబట్టి ముందు రోజువి ఆ 3 రోజులు అన్నీ కూడా చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. నన్ను చూసి ఈ మొక్కలన్నీ కూడా పక్కింటి హిందీ వాళ్ళు ఉన్నారనమాట, భయ్యా వాళ్ళు. ఆయన ఆ చిన్న గార్డెన్ అంటే నేను ఏవైతే మొక్కలు పెట్టానో వాటివి తల కొమ్మలు విరగదీసి పెట్టడం, అంటే 4-5 మొక్కలు ఉంటే వాటిలో ఒక మొక్కను తీసుకొచ్చి అక్కడ నాటుకోవడం, అలా చిన్న గార్డెన్ అయితే స్టార్ట్ చేశాడండి. నాకైతే భలే హ్యాపీగా అనిపించింది. మనల్ నుంచి ఏదైనా ఒక పని నేర్చుకొని చేస్తున్నారంటే మన కళ్ళ ముందే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అరటి చెట్లు కూడా కొంచెం కొంచెంగా ఆకులు అయితే రెడీ అవుతున్నాయి. ఇదండి ఇవాళ నా మినీ గార్డెన్ ముచ్చట్లు అనమాట. నా డైలీ రొటీన్ లేదు కాబట్టి నా గార్డెన్ విశేషాలు మీతో షేర్ చేసుకున్నాను. ఈ చిన్న వ్లాగ్ ఎలా అనిపించింది?